బాధితుడిని పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి అతనికి న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకుల ఆగడాలకు ఇది ఒక ఉదాహరణ. ఒక ఎక్కడో కూలీ చేసుకుని తాము సంపాదించిన కష్టంతో ప్లాట్లు కొనాలని చెప్పి వాళ్ళు డబ్బులు చెల్లించి ఈరోజు ఈ కుటుంబం సుమారు మీరు కూడా విన్నారు, వారి బాధ చాలా వర్ణనాతీతం. మరి కాగితాలు రాసిచ్చినారు. మరి కాగితాలు రాసిచ్చి వాళ్ళని తిప్పడంతో మనస్తాపానికి గురై ఆ వ్యక్తి మరి పాయిజన్ తీసుకొని అక్కడ పడిపోయి ఉంటే ఆ గ్రామస్తులు కొందరు ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చిండ్రు. కనీసం ఇంత పెద్ద సంఘటన జరిగితే ఒక మనిషి ఆత్మహత్య ప్రయత్నం చేస్తే జిల్లా యంత్రాంగానికి కానీ పోలీస్ వ్యవస్థకు కానీ చిన్న చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎక్కడ కూడా కనీసం నేను అడిగా ఈ హాస్పిటల్కు నిన్న రాత్రి కూడా పోయి వాళ్ళు ఏదైతే బాధితుని భార్య ఉందో ఆమె హైదరాబాద్ నుంచి అర్ధరాత్రి హైదరాబాద్ దగ్గర నుంచి అర్ధరాత్రి వస్తే వారికి సంబంధించిన బంధువులు పోయి రాత్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండ్రు. కనీసం కేసు రిజిస్టర్ కాలేదు. కనీసం వచ్చి బాధితునికి సంబంధించిన ఎక్కడైనా ఇలాంటి సంఘటన జరిగితే పోలీసు వాళ్ళు వెంటనే కేసు రిజిస్టర్ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఎవరి అండ చూసుకొని పోలీసు వాళ్ళు ఈ రోజు ఈ కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్తా ఉన్నారు. అంటే పేద ప్రజలకు అన్యాయం జరిగితే పోలీస్ వ్యవస్థ స్పందించదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రోజు ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో మరి మంత్రి గారు అనుచరులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తా ఉన్నారు. అధికారాన్ని అడ్డు పెట్టుకొని మరి ఇలాంటి పేదలను, బీఆర్ఎస్ కార్యకర్తలను వేధింపులు చేయడమే వాళ్ళ లక్ష్యంగా పెట్టుకొని చేస్తా ఉన్నారు. ఒక్కటి మాత్రం ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా ప్రజలు మీకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు. నేను ఇక్కడ ఉన్నటువంటి మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గాన్ని కూడా కోరుతా ఉన్నా, డీజీపీ గారిని కోరుతా ఉన్నా, సార్ ఈ సంఘటనపై సమగ్రమైన దర్యాప్తు జరిపించండి. ఈ నిరుపేద కుటుంబం, ఈ మహిళ వాళ్ళ అమ్మ పడుతున్న బాధ, ఆమె రాగానే నా ఒక్క కొడుకు సార్, మేం పైసలు ఇచ్చి పానం పోగొట్టుకున్నటువంటి పరిస్థితిలో ఉందని చెప్పి అమ్మ చెప్తుంటే చాలా బాధ బాధ కలిగించింది. కళ్ళల్లో నీళ్లు వచ్చే విధంగా కూడా జరిగింది. అంటే ఒక తల్లి తన కొడుకు పైసలు ఇచ్చి రిజిస్ట్రేషన్ కు మందు వాళ్ళ చుట్టూ తిరుగుతుంటే ఎంత బాధ ఉంటది. కనీసం Pedda Kothapalli sub inspector of police ఫిర్యాదు తీసుకొని స్పందించలేదు. నేను ఎస్పీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, ఆ సబ్